రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళి రెండు వేల ఇరవై ఎనిమిదిలో షర్మిలను సీఎం చేస్తా అని చెప్పేసి అంటే చంద్రబాబు ప్రకటనని అక్కడ ఊటంకించిండు.
అవును, అదే నేను నేను నేనేమంటానంటే ఇద్దరు ఇప్పుడు ఆడ మళ్ళా ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఆమె షర్మిలారెడ్డి అయితే రాదు.
దీన్ని ఎట్లా చూడాలంటే ఇద్దరి
జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవడానికి షర్మిలారెడ్డిని అక్కడ పెట్టిండు. పెట్టి ఇవాళ జ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నంలో చంద్రబాబు సలహా మేరకే అది జరిగింది అక్కడ.
ఓకే
సో జరిగి ఆ జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి వ్యతిరేకత తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఆమెను తీసుకొచ్చి అక్కడ ఆయుధంగా వాడిండ్రు. అని మరి ఆమె నిజంగా శక్తివంతురాలు అయితే ఒక్క సీట్ ఎందుకు గెలవలే ఆమె?
ఓకే
అవును కదా, మరి ఒక్క సీటు గెలవంది రేపు ముఖ్యమంత్రి ఎట్లయితుంది? ఒక్క సీట్ లేనిది ఎట్లా ముఖ్యమంత్రి అవుతుంది? సో కాబట్టి ఏంటంటే ఇది కేవలం అక్కడ కూటమి కూటమిలో ఒక ఆమె పావు, ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి ఎత్తుగడలో ఆమె పావు, ఆమె పావుగానే మిగిలిపోతుంది తప్ప అధికారం వచ్చే సవాలే ఉండదు. రేపు జగన్మోహన్ రెడ్డి అక్కడ వచ్చే అవకాశం ఉంటుంది, ఇక్కడ KCR వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని వీళ్ళ వీళ్ళ కుట్రలు వీళ్ళ కుతంత్రాలు బయటపడకుండా ఉండే ఉంటాయని అనుకో. ఎందుకంటే ఆయన సమైక్యవాది జగన్మోహన్ రెడ్డి, ఈయన తెలంగాణవాది ఇక్కడ. సో ఆయన సమైక్యవాదిని మళ్ళీ అక్కడ బలపరచడానికి స్కోప్ ఉంది. ఆయనకు రెండు కాల సిద్ధాంతం లేదు జగన్మోహన్ రెడ్డికి. నేను మొదటి నుండి ఆయన సమైక్యవాదే కాబట్టి ఆంధ్ర ప్రజలు సమైక్యాన్ని కోరుకున్నారు, తెలంగాణ ప్రజలు సపరేట్ రాష్ట్రాన్ని కోరుకున్నారు.
ఓకే
కాబట్టి KCR ఇక్కడ రైటు, జగన్మోహన్ రెడ్డి అక్కడ రైటు.
ఓకే
కాకపోతే ఈవీఎంలో మ్యానిపులేషన్ ఇవన్నీ జరుగునాయి అనేది అక్కడ చెప్తున్న ప్రచారం జరుగుతుంది కదా.
అవును
సో అదే ప్రయోగాన్ని ఇక్కడ కూడా చేస్తారేమో, ఒకవేళ చేసి అధికారానికి వస్తారేమో.
ఓకే ఓకే
సో ఆ కుట్ర ఏమన్నా జరుగుతుంది కావచ్చు. సో చెప్పలేం మనం, అట్లా అది కూడా జరగడానికి స్కోప్ ఉంది ఈవీఎంలో మేనేజ్మెంట్లో భాగంగా. రేపు ఆ కుట్రలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ ఇక్కడ కూడా అదే రకంగా జరిగే అవకాశం ఉంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం ఎట్లా వర్ధిల్లినట్టయితే అప్పుడు ప్రజాస్వామ్యం పూర్తిగా కూని అయిపోతుంది కదా.
అవును
సో కాబట్టి ఇవాళ ఎవరైనా అట్లాంటి కుట్రలు చేసి అధికారంలోకి వస్తానంటే అది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము. అట్లాంటి కుట్రలు ఎల్లకాలం కొనసాగాయి.
అంటే ఒకవేళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వల్లనే కేంద్రంలో బీజేపీ మనుగడ కొనసాగిస్తున్నది. ఈ నేపథ్యంలో చంద్రబాబు తెగదెంపులు చేసుకొని ఒకవేళ రెండు నాలుగోసారి కూడా మరి బీజేపీ అధికారంలోకి వస్తుందా రాదా అని ఆలోచించేసి ఒకవైపు కాంగ్రెస్ తోటి జతకట్టేందుకే ఈ ప్రయత్నాలు చేస్తున్నాడని అనుకోవచ్చు.
అది కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బాబు ఎవరితో ఎప్పుడు ఉంటాడో ఆయన పచ్చి అవకాశవాది. ఇప్పుడు ఎవరితో ఎట్లుంటాడో ఎప్పుడు ఉంటాడో తెలియదు. ఎందుకంటే ఆయన అనేక సందర్భాల్లో మనం చూసినాం. ఇక్కడ పెద్ద మాదిగనని చెప్పిండు, పెద్ద మాదిగ నేనని మొత్తం మాదిగ వర్గీకరణ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసినోడు అక్కడ ప్రతి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కాగానే అసెంబ్లీ తీర్మానం కూడా చేయలే దానికి అనుకూలంగా, వర్గీకరణకు అనుకూలంగా.
ఓకే
అంటే ఇక్కడ పెద్ద మాదిగ అనుభవం తిరిగినవి మేమంతా మద్దతు ఇచ్చినాం నీకు, నువ్వు సామాజిక తెలంగాణ అన్నందుకు, నువ్వు వర్గీకరణ చేస్తా అన్నందుకు, నువ్వు అక్కడ పోయి నువ్వు ముఖ్యమంత్రి కాగానే నువ్వు అసలు ఆ ఊసు కూడా ఎత్తలేదు, నువ్వు అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేయలేదు?
ఉమ్,
అంటే అవకాశవాదం, పచ్చి అవకాశవాది ఎవరైనా కనపడుతున్నారంటే నీకు బాబు కనపడతాడు.
ఉమ్,
ఎక్కడ ఏ ఏ చెట్టు కింద ఒక ఆ పాట పాడడానికి ఆయన ఎక్కడ కూడా వెనకాడాడు.
ఉమ్,
సో ఈయనది కూడా అదే, శిష్యుడు కూడా అదే పందాలా ఉన్నాడు.
ఆ,
అందులోకి ఇళ్ళకి వచ్చి ఇళ్ళకి ఇళ్ళకి వచ్చి అధికారం ముఖ్యమంత్రి పీఠం కావాలి ఆయనకు, కాబట్టి ఇంట్లోకి వచ్చేసిండు.
ఓకే. అంటే ఇప్పుడు మళ్ళీ రాబోయే రోజులలో సరే ఒకవేళ కనుక తెలుగుదేశం పార్టీ దూరం అయిపోతే మళ్ళీ బీజేపీ brs జతకట్టే అవకాశాలు ఏమైనా ఉంటాయా అనుకోవచ్చా?
నా అంచనా ప్రకారంగా ఆ రకమైన సిచ్యువేషన్ వస్తుందని అనుకోను. ఎందుకంటే కవిత ఇన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత పెట్టిన తర్వాత బీ బీజేపీతో కనుక పోతే కనుక పోతే పూర్తిగా తెలంగాణలో ఆయనకు ఇంకా జీరో అయిపోయే అవకాశం ఉంటుంది.
ఆ, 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 ఓకే.
ఎవరికి? KCR గారు.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు తీసుకపోయి అన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత అదే పార్టీతో పొత్తు పెట్టుకుంటే అంటే తప్పు నేను చేసినా నన్ను క్షమించానంటే కదా.
అవును. అవును.
సో అంటే అర్థమైంది, ఇవాళ నేను ఇట్లాంటి స్కామ్లు చేసినా కూడా అవి బీజేపీ సపోర్ట్ చేస్తుంది, క్షమిస్తుంది, వదిలేస్తుంది.
ఉమ్,
అంటే స్కాములు చేసిన వాళ్ళని కూడా వదిలేస్తారా? మరి చేయదు కదా. ఇదే నేను ఏమంటానంటే స్కాములు చేసిందా చేయలేదా అనేది కోర్టు నిర్ణయిస్తుంది.
అవును.
కానీ రేపు రాజకీయంగా నువ్వేమని ఆ ప్రజలకు వివరిస్తావు? నా బిడ్డను అరెస్ట్ చేసిన వాళ్ళకి పోయి నేను పొత్తు పెట్టుకుంటా అంటావా?
ఆ,
నేను అదే నేనేమనుకుంటానంటే కాంగ్రెస్కు అండ్ బీజేపీ రెండు కూడా ఉత్తరాది పార్టీలే, రెండు కూడా ప్రాంతీయ పార్టీలను అణిచివేసిన పార్టీలే, క్లోజ్ చేసిన పార్టీలే, దేశవ్యాప్తంగా క్లోజ్ చేసిన పార్టీలే. ఈ రెండు కూడా తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసిన పార్టీలే. గతంలో కాంగ్రెస్ చేసి తీసింది, అస్తిత్వం దెబ్బతీసింది, మొన్న పదేళ్ళుగా బీజేపీ కూడా తీసింది, అదే చేసిన పని కూడా అదే. కాబట్టి ఈ రెండు ఉత్తరాది ఆ పార్టీలు ప్లస్ ఈ తెలంగాణ వ్యతిరేక పార్టీలు ఒక రకంగా. కాబట్టి ఈ రెండు పార్టీలకు భిన్నంగా తెలంగాణ ఉద్యమం వచ్చింది కాబట్టి, భిన్నంగా వచ్చింది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఎదిగిస్తే తప్ప, అంటే అటు కాంగ్రెస్ పోవద్దు ఆయన అలయన్స్లో, ఇటు బీజేపీతో పోవద్దు.
ఆ, ఆ, ఉమ్,
కాకపోతే ప్రాంతీయ పార్టీలతో పోవద్దు, పెట్టుకో జగన్మోహన్ రెడ్డి పిలుచుకొని పెట్టుకో, డిఎంకేని పిలుచుకొని పెట్టుకో, ఇక్కడ ఇంకా మొత్తం దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు లేదంటే దక్షిణాదిలో ఉన్న ప్రాంతీయ పార్టీలు వాళ్ళతో కలువు, కలిసి ఒక ఫ్రంట్గా ఏర్పాటు, దేశం మొత్తం పొడి చేయండి, చేసేసి ఈ వీళ్ళిద్దరిని అధికారం రాకుండా చేయండి.
ఉమ్, ఓకే.
ఎటు అటు కాంగ్రెస్ కానీ అటు బీజేపీలకు కానీ అధికారం రాకుండా చేయొచ్చు. చేయకుండా మూడో ప్రత్యామ్నాయంగా KCR అవతరించడానికి స్కోప్ కూడా ఉంది, లేదని కొట్టేయలేము.
ఉమ్, ఉమ్,
కాబట్టి వచ్చే ఈ ఎన్నికల్లో ఏదో జరిగిపోయినంత మాత్రాన KCR క్లోజ్ అయినట్టయితే నేను భావించను.
ఉమ్.
KCR ఒక ప్రాంతీయ పార్టీ నేత, ఆయన గతంలో తెలుగుదేశంలో కూడా ఉన్నాడు, చంద్రబాబు నాటకాలు ఏందో ఆయన తెలుసు బాగానే. కాబట్టి బీజేపీ విషయం తెలుసు, ఆయన కాంగ్రెస్ విషయం తెలుసు, దాంతో పొత్తు పెట్టుకున్నాడు కాంగ్రెస్తో ఆల్రెడీ కేంద్ర మంత్రి కూడా పనిచేసిండు. కాబట్టి KCR ని అంత ఈజీగా తక్కువ అంచనా వేయడానికి లేదు.